హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే నా ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఛానల్ 1000 సబ్స్క్రైబ్ 1200 అయ్యారు. కాకపోతే మానిటైజేషన్కి ఇంకా మనకు వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ కావాలి కాబట్టి అవి అస్సలు వాచ్ అవర్స్ లేదు. 134 ఏమో ఉన్నాయి వాచ్ అవర్స్. ప్లీజ్ అండి, మీకు షార్ట్స్ ద్వారా నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు కానీ వాచ్ అవర్స్ అయితే ఎవ్వరు ఫుల్ వీడియోని వాచ్ చేస్తలేరు. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీకేమన్నా ఇట్లాంటి వీడియోస్ కావాలి అక్క, ఇట్లా కావాలి అని అంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ట్రై చేస్తాను అట్లాంటి వీడియోస్ చేయడానికి. ఇద్దరు చిన్నపిల్లలు కదండి, అందుకే ఎక్కడికి వెళ్ళి అంటే మా అన్విత్ స్కూల్కి వెళ్తాడు కానీ మా టిల్లు ఇంక వెళ్ళట్లే కాబట్టి నేను చదువుకున్నా, బీటెక్ దాకా చదువుకున్నా. కానీ పిల్లలు ఉండేసరికి ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. వాడిని ఎక్కడ నేను ట్రై చేస్తున్నా జాబ్కి వెళ్దాం వెళ్దామని, కానీ ఏం చేద్దాం, వాడు ఒక్కడే ఉంటాడు ఇంట్లో. మళ్ళీ బేబీ కేర్లో వేస్తే మళ్ళీ అట్లా ఇట్లా వాడు సఫర్ అవుతాడు. ఈ ఒక్క 1 ఇయర్ ఆగి నెక్స్ట్ జాబ్ చేద్దామని అనుకుంటున్నా. సో ఈ 1 ఇయర్లో నాకు యూట్యూబ్లోనే సక్సెస్ వస్తే నేను జాబ్ కూడా, ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటూ మంచిగా ఇంట్లోనే వాళ్ళతోటి టైం స్పెండ్ చేసుకుంటూ వాళ్ళకంటూ ఒక మంచి లైఫ్ ఇవ్వాలని అనుకుంటున్నా. సో కొంచెం మీరు సపోర్ట్ చేయండి. అందరు యూట్యూబర్స్కి సపోర్ట్ చేస్తున్నారు, అందరూ మంచిగా ఛానల్స్ ఎదుగుతున్నాయి, అందరు ఎదుగుతానులే కదా, నాది ఎదగాలని నేను అంటలేను. నేను కూడా నా వంతు నేను ఎంతో అంత కృషి చేస్తున్నాను కాబట్టి నాది కూడా కొంచెం పైకి రావాలని కోరుకోవడంలో తప్పు లేదు. అందరూ ఎవరి ఛానల్ వాళ్ళు పైకి ఎదగాలనే కోరుకుంటారు ఛానల్ చేసేవాళ్ళు. ఎందుకంటే అదొక యూట్యూబ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది, ఆ వీడియో తీసే వాళ్ళకే అర్థమవుతుంది ఎన్ని కష్టాలు ఉంటే. ఒక్క వీడియోతోటే ఫేమ్ అవ్వరు. మనకి ఏదన్నా వెనక సపోర్ట్ ఏమన్నా ఉంటే, అంటే ఇంతకుముందు మన ఫ్యామిలీస్లో ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే వాళ్ళ వీడియోస్లో మనం కనిపిస్తుంటే తప్పించి మన ఓన్గా జీరో నుంచి వచ్చే వాళ్ళకైతే అస్సలు సపోర్ట్ ఉండదు. అది ఎంతో కష్టపడి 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 కష్టపడితే తప్పించి అది ఫేమ్ రాదు. ఏదన్నా ఒక్క వీడియో వైరల్ అవ్వాలి, ఆ ఒక్క వీడియో కోసమే ఈ చిన్న చిన్న యూట్యూబర్స్ కొంచెం వెయిట్ చేసి ఉంటాను. సో ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇదేం పెద్ద క్లాస్ ఏమి ఎంత ఇది కాదు. సో ఇవాల్టి వీడియో ఏంటంటే నా దగ్గర ఉన్న 1 gram gold collection and CZ collection అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా మనము అంటే అందరికీ తెలిసే ఉంటుంది, నేనేదో కొంచెం తెలియని వాళ్ళకి, నాలాంటి తెలియని వాళ్ళకి చెప్తున్నా, నాకు కూడా అసలు తెలియదు. నాకు అసలు ఏంటంటే గోల్డ్ వేసుకుంటేనే బాగుంటుంది, గోల్డ్ వేసుకోవాలి, ఇవన్నీ వేసుకుంటే ఏంది అన్నట్టు ఊహించుకునేది నేను. కాకపోతే మళ్ళీ అనిపించింది కొన్ని రోజులకు అందరూ వేసుకుంటా అంటే అరే ఇవే బాగున్నాయి కదా గోల్డ్ కంటే, మళ్ళీ మనం గోల్డ్ కొనలేని సిచ్యువేషను, ఉన్న దాంట్లోనే మనం సర్దుకోవాలి కాబట్టి సో అందుకనేసి నేను ఇవి ఇప్పుడు ప్రిఫర్ చేసిన. ఈవెన్ నా పెళ్ళిలో కూడా నేను అసలు ఇవి వేసుకోలేదు. అసలు ఈవెన్ నా చైన్ మెల్లో ఒక చిన్న చైన్ తప్ప నా పెళ్ళిలో కూడా ఎలాంటి చైన్ లేదు. సో ఇప్పుడు నేను రియలైజ్ అయ్యి కొనుక్కోవడం స్టార్ట్ చేసిన. సో చూడండి, ఇది వచ్చేసి చోకరు. ఇదిగోండి సీజెడ్ది చోకరు. ఇది మా అన్న పెళ్ళప్పుడు కొనుక్కున్నా, మా సునీల్ అన్న పెళ్ళప్పుడు, పెద్దనాన్న వాళ్ళ కొడుకుది. చూసారా, బాగుందా? ఇదిగోండి ఇది. దీని మీదకి ఇయర్ రింగ్స్ వచ్చేసి సీజెడ్ మంచిగా వచ్చినాయి ఇయర్ రింగ్స్ కూడా. ఇదిగోండి ఇవి. ఇవేనా? సరే పర్లేదు. చూడండి ఇవి ప్రస్తుతానికి. ఇదిగోండి సేమ్ ఇట్లనే వచ్చినాయి కూడా, చూపిస్తాను ఉంటే చూపిస్తాను. ఇట్లా లోటస్ ఫ్లవర్ వచ్చింది. ఇదిగోండి ఇవి సీజెడ్ చూపిస్తాను, ఇంకా ఉండాలనుకుంటా. ఇట్లనే వచ్చినాయి సేమ్ బుట్టలు, కాకపోతే లోటస్ ఫ్లవర్ ఉంటుంది. ఇవి ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా చైను, లాంగ్ హారం. ఇది కూడా సీజెడ్దే. ఇది కూడా నేను అప్పుడే తీసుకున్నా పెళ్ళప్పుడు. ఒకటి చోకర్ వేసుకొని ఒకటేమో హారం వేసుకుందామని. చూసారా, బాగుందా? ఇక్కడే ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి ఇది నెక్స్ట్ చోకరు. ఇది మ్యారేజ్కే కొనుక్కున్నా. చూసారా, బాగుందా, కనిపిస్తుందా? ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ సర్దాలి నేను. ఇదిగోండి దా అండి, ఇవి కమ్మలు. ఇవి నేను బయట తీసుకున్నా. చూసారా, లక్ష్మీదేవి. ఇవి నేను ఆల్మోస్ట్ వీడియోస్లలో పెట్టే ఉంటాను బోనాలు అప్పుడు. చూసారా, బాగున్నాయి కదా. లక్ష్మీదేవి ఉండి పైన కింద బుట్ట ఉండి ఇట్లా మువ్వలు వచ్చినాయి వైట్ పూసలతోటి. బాగుంటుంది కమ్మలు, చాలా బాగుంటాయి. గోల్డ్, నా గోల్డ్ మాటీలు ఉన్నాయి చూడండి, ఆ మాటీల మీదకి ఇది పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి గోల్డ్ వాటిలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ చైను. ఈ చైను నేను మా ఆయన వాళ్ళ అక్క బిడ్డది పెళ్ళప్పుడు వెళ్ళినాము. అక్కడికి వెళ్తే అక్కడ బజార్కి వెళ్తే ఇది నాకు చాలా బాగా నచ్చింది, అయితే ఇది తీసుకున్నాను. 600 ఏమో పడింది ఇది, 500 అనుకుంటా, 500 600 పడింది. ఇయర్ రింగ్స్ రాలేదు, ఓన్లీ ఇది ఒక్కటే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది, సీజెడ్లో సూపర్ ఉంది, అందుకే ఇది తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఇదిగోండి ఇయర్ రింగ్స్. ఇది నేను షాప్లోనే తీసుకున్నా, కొత్తగూడెంలోనే. నేను ఆల్మోస్ట్ ఇక్కడ ఎక్కడ నేను షాపింగ్ చేయను, కొత్తగూడెంలోనే చేస్తా. ఇవేమో ఆన్లైన్లో, ఇదేమో మీషోలో తీసుకున్నా, ఇది కూడా మీషోలోనే. నా దగ్గర లింక్స్ ఉంటే మీకు యాడ్ చేస్తాను, లేకపోతే లేదు, ఓకేనా. ఇది కూడా మీషోలోనే తీసుకున్నా ఈ చోకరు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఇది. ఇదిగోండి ఇవేమో బయట తీసుకున్నా సీజెడ్వి, బాగున్నాయా ఇవి? అప్పుడు అంతకుముందు దసరా అప్పుడు తీసుకున్నా. ఇదిగోండి ఈ చోకర్ మీదకి, ఇదిగోండి ఈ చోకర్ మీదకి, ఇది పెద్ద చోకర్ ఉంది చూడండి లోటస్ది, ఈ చోకర్ మీదకి ఇయర్ రింగ్స్ ఇవి. చూసారా బాగున్నాయా? ఇవి ఒక్కసారి కూడా పెట్టుకోలేదు, మంచిగా ఉన్నాయి కదా. ఇదిగోండి ఇవి. ఈ చోకర్ మీదకి ఇయర్ రింగ్స్ ఈ మువ్వలు వచ్చినాయి. ఇదిగోండి ఇవి. ఇవి అయితే ఈ లాంగ్ హారం మీద కూడా వచ్చినాయి కమ్మలు. అవి ఇట్లా ఎట్లా అంటే ఇట్లా బుట్టల టైప్ రాకుండా ఇట్లా ఇట్లా వచ్చింది. నాకు అవి మంచిగా అనిపించలే, అవి ఎక్కడ పెట్టినా దొరకట్లేదు. సో ఇవే ప్రస్తుతానికి. బీచ్లో వచ్చేసి ఇట్లాంటిది రెడ్ది ఉండాలి, దీని మీదకి చిన్న లాకెట్ నేను ఆన్లైన్లోనే బుక్ చేసా. ఇదిగోండి ఇది, దీని మీదకి రెడ్ది ఉండాలి, రెడ్ చిన్న లాకెట్ ఉండాలి, కానీ అది దొరకట్లేదు, ఎక్కడుందో మరి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంది కావచ్చు. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇదిగోండి ఈ 1 గ్రామ్ గోల్డ్. ఇది నేను ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో వేసాను. దీనికి ఇక్కడ ఇది ఊడిపోయింది, దీనికి ఇక్కడ కింద ఇట్లా ఉంటుంది, ఊడిపోయింది. ఇదిగోండి ఇది పోయినసారి వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి వేసాను నేను, ఒక్క వన్ టైం కూడా ఇది వేసుకోలేదు. సో ఇది 1 గ్రామ్ గోల్డ్ మీషోలోనే తీసుకున్నా నేను. ఇది చాలా బాగుంటుంది అసలు. ఎంత నేను లాంగ్ హారం వేసుకున్నా, ఒక్కసారి కూడా షార్ట్ వేసుకోలే, మస్తు ఉంటుంది నిజంగా. ఎంత బాగుంటుంది అంటే అసలు మంచిగా అనిపిస్తుంది ఇది వేసుకుంటే. అయితే మా పెద్దమ్మ వాళ్ళు కొన్నారు ఫస్ట్ ఇది, అంటే మా దివ్య కజిన్ సిస్టర్, ఆమెను కూడా పరిచయం చేస్తా, ఆమె కొన్నది. అయితే ఆమె దగ్గర ఆమె కొన్నాక నేను మళ్ళీ అదే ఆన్లైన్లో చూస్తే సేమ్ ఇట్లాంటిదే, కాకపోతే వాళ్ళ డిజైన్ వేరు, నా డిజైన్ వేరు. చూసారా బాగుంది కదా, ఎంత బాగుంది కదా, కంటలాయ్ మంచిగా ఉంటుంది ఇది, నాకు చాలా ఇష్టం ఇది. ఇది చాలాసార్లు పెట్టుకున్నా, మినిమం ఒక 4-5 టైమ్స్ పెట్టుకున్నా, కానీ ఇంత కూడా కలర్ ఎలిసిపోలేదు. చూసారా ఎంత బాగుంది.
సో ఇదేనండి నా దగ్గర ఉన్న జ్యువెలరీ, అంతే, ఇంకా ఏం లేదు. ఉంటే బ్లాక్ బీడ్స్ది ఇది నేను మీషోలోనే తీసుకున్నా. ఇది బాతుల్ది, ఇప్పుడు అంతా ఫేమస్ అవుతుంది కదా ఇదే. ఇది ఒకటి తీసుకున్నా, ఇదంతా చిక్కు పడిపోయింది. ఇదిగోండి, ఇది అందరికీ తెలిసిందే, తీసుకున్నా. నెక్స్ట్ ఇంకా అంతే, ఇంకేం లేదు. ఇది శారీ పిన్, అంతే. ఇదే కలెక్షన్ అండి నాది. ఎలా అనిపించింది? ఒక 1 2 3 3 చైన్స్ బాగున్నాయి కదా. అయితే నేను ఇవి తీసుకోవడానికి కారణం ఏంటంటే, మనం పెళ్ళిళ్ళలో వాటిలలో వీటిలలో వెళ్ళినప్పుడు ఇవి లేకపోతే మనకి ఎక్కువ వాల్యూ ఇయ్యరు అని నాకు చాలా లేట్గా తెలుసుకున్నా నేను. అందుకనేసి ఇవి కొనుక్కున్నా. ఇంకొకటి ఉండాలి, అయితే ఇది 1 గ్రామ్ గోల్డ్ అది కూడా. అయితే మా అన్విత్ బర్త్డే అప్పుడు తీసుకున్నా నేను, బర్త్డే ఫంక్షన్ చేసినాం వాడికి, అప్పుడు తీసుకున్నా నేను. అది అప్పుడే ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నా. అయితే అది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంది, దాన్ని తీసుకురాలేదు. ఈ చోకరు, ఈ లాంగ్ హారం కూడా మమ్మీ దగ్గరే ఉండే, మమ్మీ వాళ్ళ ఇంట్లో. అంటే ఇంట్లో నేను నాకు బీరువాలో నా బట్టల కాడ పెట్టేసి ఉంటాయి, అవి అప్పుడు తీసుకురాలేదు ఇక, అది అక్కడే ఉన్నాయి. ఇక నేను ఎక్కువ ఇక్కడ ఏమీ నేను చేసుకోను కదా, చేసుకుంటే ఇగో ఈ హారం ఉంది, ఇది వేసుకుంటాను, ఇవి ఉన్నాయి ఇవి వేసుకుంటాను కదా అన్నట్టుగా ఈ చోకరు ఇవన్నీ అక్కడే ఉన్నాయి. సో నాకున్న సీజెడ్ కలెక్షన్ అయితే ఇదేనండి. మీకు ఎట్లా అనిపించింది ఏంటనేది కొంచెం కమెంట్ చేయండి. ఏదో పెద్ద అయితే లేవు, అందరి దగ్గర ఉన్నంత ఇంతింత డబ్బాలలో అయితే ఏం లేవు, కానీ నాకు ఏదో కొంచెం ఎటైనా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అయితే ఏదో కొంచెం ఎంతో అంత అవుతుంది. ఒక 4 1 2 3 4 4 4 జతలు కమ్మలు ఉన్నాయి. ఇవి వీటి మీదకి ఈ లాంగ్ హారం మీదకి కమ్మలు రాలేదండి, లేకుంటే ఇవే పెట్టుకుందును, బాగుంటాయి. నాకు నేను ఎక్కువ పెట్టుకునే ఏంటంటే ఫస్ట్ ఇవి కదండి, ఇవి కొంచెం ఫస్ట్ పెట్టుకునేది ఇవి ఎక్కువ, తర్వాత ఇవి పెట్టుకున్నా. ఇదిగోండి ఇవి నాకు చాలా ఇష్టం, ఇవి లక్ష్మీదేవి మంచిగా ఉంటాయి. అయితే మీషోలో మీకు తీసుకున్నా నేను ఇవి. ఎవరికన్నా కావాలి నాకు అని అనిపిస్తే మాత్రం నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను తీసుకుంటా కంపల్సరీ. మీకు అవి కోడ్స్ అయితే మీకు మెన్షన్ చేస్తాను.
సో ఇది మంచిగా ఉన్నాయి కదా, ఎట్లున్నాయి ఏమనిపించింది అని కమెంట్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే నా ఛానల్ ఇంకొంచెం ఎదగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఎన్నో దేవుళ్ళకు మొక్కుకుంటున్నా ఎదగాలని. So thank you for watching. Bye all of you. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.